ఆది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత హెచ్చింపబడి భయభక్తులు గలవాడే తన ఇంటి వారిని రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసుకొనెను. దేవునికి స్తోత్రములు.
హల్లెలూయా.
అయితే నోవాహు దినములు తీసుకుంటే ఆయన ఏ విధంగా వారి వారింటి వారిని రక్షించుకున్నాడు? అనేక మంది ప్రభువులో నడిపించకపోయినా వారింటి వారిని ఏం చేశాడు? రక్షించుకున్నాడు. ముందుగానే నోవాహు ఏం చేసాడు దేవుడు? విశ్వాసం బట్టే. నీలో విశ్వాసం ఉంటే దేవుడు ఏం చేస్తాడు? నీతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రములు.
హల్లెలూయా.
నీలో విశ్వాసం ఉందా? విశ్వాసములు ఉండాలనుకుంటున్నావా? దేవుడు సూటిగా నీతో మాట్లాడతాడు. ఎందుకంటే నువ్వు విశ్వాసములు ఉంటేనే
మాట్లాడుతుంది.
ఆ నువ్వు విశ్వాసం తప్పిపోతే ఇప్పుడు నువ్వు పని చేస్తే ఏమవుతుంది? పని ముందుకెళ్తుంది, చేయకపోతే వెళ్ళదు.
అది.
ఆయనలో విశ్వాసం ఉంటే ఆయన నీతో కనెక్ట్ అవుతాడు. దేవునికి స్తోత్రములు.
హల్లెలూయా.
ప్రియ బిడ్డ, ఒకసారి గమనించండి, ఎప్పుడు కూడా దేవుడు మనతో మాట్లాడాలంటే మన మనలో ఏముండాలి?
అటాలకించి చూడు.
విశ్వాసం ఉండాలి.
విశ్వాసం
విశ్వాసం ఉండాలి. ఆయన ఉన్నాడు, ఆయన నాకు ఫలము దయచేస్తాడు అని మనము నమ్మబలను కదా.
అంతే.
నమ్మకపోతే లేదు.
లేదు.
దేవునికి స్తోత్రములు.
హల్లెలూయా.
హల్లెలూయా. జాగ్రత్త ప్రియ బిడ్డ, ప్రియ సహోదరుడా, ఆయన ఉన్నాడని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు కార్యము చూస్తావు. అయితే వాడను సిద్ధం చేసుకో అని సిద్ధం చెప్పగానే వారింటి వారి కొరకు ఏం చేశాడు?
బా.
వాడిని సిద్ధం చేశాడు. ఏ విధంగా సిద్ధం చేశాడు? విశ్వాసం బట్టే కదా.
అంతే.
ఆ విశ్వాసం లేకపోతే ఆ దినములో నోవా కూడా చనిపోవాలి. విశ్వాసం బట్టి వాడిని సిద్ధం చేశాడు. తన ఇంటి వారిని జలప్రలయం వచ్చే టైంలో వాడిని సిద్ధమైపోయింది, నువ్వు ఎక్కిపో, సరే ఈ రోజు నుండి ఏమైపోతుంది? జలప్రలయం అంటే ఏంటి తెలుసా? వాన కురవడం, విస్తారం కురవడం.
ఉహు.
ఒక రెండు నెలలు కురిస్తే వాన ఏమైపోద్ది? ఇది ఎక్కడ కొండలు గుట్టలన్నీ దిగజారిపోతే లేదా?
పోతుంది, దిగజారిపోద్ది.
అదే సంవత్సరం కురిస్తే ఏమి ఉండదు, భూలోకంలో అన్నీ ఏమైపోతాయి?
కూలిపోద్దారు.
దేవునికి స్తోత్రములు.
హల్లెలూయా.
పైన ఉన్నవాడెవడు?
దేవుడు.
నజరేయుడైన యేసు. ఆయన మాట సెలవిస్తే భూమి మీద ఏమీ ఉండదు.
ఉండదు.
అవునా కదా? ఆయన బట్టే మనం జీవిస్తాము లేదా?
అవును.
నువ్వు వ్యవసాయం చేస్తున్నావు అంటే వాన కురవకపోతే చేయగలవా?
చేయలేము.
చేయలేవు. ఆయన అక్కడ నుండి ఏంటి
వర్షం తప్పిస్తుంది.
జలధారము పైనుండి కురిపించబట్టే ఈ దినం మనము సంతోషంగా గంతులేసి ఏమి ఆయన ఏం చేస్తున్నాము?
స్తుతిస్తున్నాం.
ఆరాధిస్తున్నాం. అయితే దేవుణ్ణి ఎరగని వారు కూడా చాలా మంది ఉన్నారు. అటువంటి వారిని కూడా రక్షణ మార్గంలో నడిపించాలి మనమే. ఎందుకు? నీవు నేను రక్షణ పొందుకుంటే కాదు, అనేక మంది కూడా రక్షణ పొందాలి.
ఉమ్.
అయితే వారు ఏమనుకుంటున్నారంటే దేవుడు ఎవరు?
దేవుడు
యేసుప్రభే కాదు, అనేక మంది ఉన్నారు, దేవతలు ఉన్నారని వాళ్ళ కల్పితము ఆ సృష్టించుకుంటున్నారు వాళ్ళకి వాళ్ళు.
ఉమ్. చేస్తున్నారు. అంతే.
కానీ మొట్టమొదట సంతానం ఏ సంతానం ఉండొచ్చేమో?
ఆదాము అవ్వ.
మొన్న పోయిన వారం నేర్చుకున్నాం కదా, అది
ఉమ్.
ఆదాము అవ్వ నుండే వచ్చాము.
అది మన వచ్చి సంతానం.
అయితే మనందరం ఒక సంతానం వారమే.
అంతే,
ఎవరము? ఇక్కడ దేశంలో ఉన్న వారందరూ కూడా ఒక సంతానం వారే.
ఒక సంతానం.
అవునా కాదండి?
అవును.
ఒక సంతానం వారే. అయితే వాళ్ళు ఏమైపోయారంటే కొద్దిగా సిటీల్లో బ్రతకడం వల్ల నాగరికతకు వచ్చింది. మనకి ఆ అడవుల్లో ఉండిపోవడం వల్ల నాగరికత రాలేదు.
రాలే.
దేవునికి స్తోత్రములో. ఇది ఎలా రాలేదంటే మొట్టమొదటిగా అంత అడవి ప్రాంతమే కదండి.
హల్లెలూయా.
అడవి
అయితే ఈ కేశవలసకు రావాలంటే ఒకప్పుడు అడవే లేదా?
అడవి.
అయితే ఇప్పుడు ఏమైపోయింది? దేవునికి స్తోత్రములో.
హల్లెలూయా.
అలాగుండేది. అయితే ఒక కుటుంబాన్ని వ్యవసాయం చేస్తే ఎంతవరకు చేస్తారు? మహా చేస్తే ఒక ఎకరా రెండు ఎకరాలు ఏమండి?
అంతే అంతే, చేయరు.
అంతకుమించి చేస్తారా? ఇప్పుడు కాదు, బొబ్బిలి ప్రాంతం అంతా అప్పుడు ఎలాగుండేది? హైదరాబాద్ ప్రాంతం హైదరాబాద్ ప్రాంతం ఎలాగుండేది ఒకప్పుడు? ఎడ్ల బండ్లతో, నడకలతో, ఆ గుర్రాలతో. ఇప్పుడు కదా వాహనం వచ్చేసి హెలికాప్టర్ వచ్చి అన్ని అనేకమైన సౌకర్యాలు వచ్చాయి.
సౌకర్యాలు వచ్చాయి.
అప్పుడు నడక, ఎక్కడికి వెళ్ళాలని నడక. రాజులకు ఒక పత్రం రాసి వర్తమానం అందించేవారు అప్పట్లో.
లే వాక్యంకి వెళ్ళు.
దేవునికి స్తోత్రములో,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. అయితే మనమేమేదే నమ్మాలి, దేవుడి ఫలము దయచేస్తాడని నమ్మాలి, దేవుడు ఉన్నాడని నమ్మాలి. ఎందుకు? ఈ సృష్టి ఎలా కలిగింది? ఈ సృష్టి దేని నుండి వచ్చింది? మనం కూడా ఏ మూలంగా వచ్చామని మనం గుర్తించాలి లేదా?
గుర్తించాలి.
గుర్తించాలి. ఎవరైనా ఈ దినంలో గుర్తిస్తున్నారండి? గుర్తిస్తున్నారా? చెప్పగలరా? గుర్తించ.